వచ్చే సంవత్సరం రెండో బహుమతి, మొదటి బహుమతి 1,00,000, రెండో బహుమతి 70,000. రండి సార్ సుబ్బారావు గారు తీసుకోండి అయ్యా. Lenin Enterprises Pottepalem Nellore rural మండలం నెల్లూరు జిల్లా జత పోటీ పోతు రెడీగా ఉన్నాయి. జనార్దన్ గారి గౌరవ శాసనసభ్యులు గారు రైట్ హ్యాండ్ చిన్నసుబ్బారావు గారు వారి చేతుల మీదుగా జత యజమాని సత్కరిస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమబ్బా నిద్రపోతున్నారా? కాల్షియం గట్టిగా. ఆకలి అవుతుందంట, షాపులు బంద్ చేస్తున్నారంట. ఒక్క బాధ కాదు, అన్ని బాధలు. కానీ రేపు 1 గంటల నుంచి 8 గంటలకి పోటీలు పూర్తి, 7 గంటలకే పోటీలు పూర్తయిపోతాయి. ఏమంటే మీరు వెళ్ళాలి, వెంటనే రథం తీసుకురావాలి. 17వ పదహారు పొట్టేపాలెం 2 రోజులు కూడా 48 గంటల పాటు కూడా విరామం లేకుండా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహక కమిటీ సభ్యులు. ఏమయ్యా కానీ మీరు 16వ జత వారు బయలుదేరి రావాలి. ఏమినేని వెంకటరమణ గారు తమ్మన్నవారిపాలెం. ఆ తదుపరి వెంటనే తిరిగి మళ్ళీ మీ దగ్గర నుండి మీరు రెడీగా ఉండాలి. ఉడ్డాస్పేట అజయ్ గారు నెక్స్ట్ మళ్ళీ త్వరగా రెడీ చేసుకుని రావాలి. అందుకనే 16 జత వచ్చి రెడీగా ఉన్నాయి, వచ్చేసారు. ఎమ్మారెడ్డి ఎమ్మారెడ్డి ఎటా ఇటు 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 పెట్టాలి.
జాగ్రత్త, జతలన్నీ కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలే, బ్రహ్మాండమైన జతలు. మొదటి జత నుంచి ఆఖరి జత వరకు కూడా బ్రహ్మాండమైన జతలు.
అదే ఊపులో ఆ ఆ ఆ
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో Lenin Enterprises కొత్తపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నెక్స్ట్ జతకా నువ్వు?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
3900 అండి ఫస్ట్ స్కోరు.
16వ నంబర్ బయలుదేరి రావాలి. ఏమినేని వెంకటరమణ గారు దమ్మన్నవారిపాలెం రావాలి, బయలుదేరి వచ్చేయాలండి. ఇరవై ఏమినేని వెంకటరమణ గారు దమ్మన్నవారిపాలెం.
ఆ, ఆ, ఆ. అదే ఊపులో కొనసాగాలి.
ఆహా, అబ్బో, కుర్రోడు చాలా హుషారుగా ఉన్నాడు, జాగ్రత్త. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో బండిపోయినటువంటి ఇసుక బస్తాన్ని బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే. రన్నింగ్ లో పెట్టకూడదండి, అటు చివర ఇటు చివర మాత్రమే నెట్టుకోవాలి. 16వ జత బయలుదేరి రావాలి. 16వ జత వచ్చాయి.
30.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Lenin Enterprises పుట్టపాలెం వారి జత, నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కావాలండి, 16 జత బయలుదేరి రావాలి. 5 నిమిషములు, సమయం 5 నిమిషములు. ఆహా,
ఆ, ఆ.
ఆహా, 16 జత పోటీకి వస్తున్నాయి. 17, 18, 19. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది. 16 జత బయలుదేరి రావాలి, రావాలి స్పీడ్గా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయం 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది.
అవుటర్స్ అందరూ బయటికి పోవాలయ్యా.
వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో Lenin Enterprises, Pottepalem, Nellore rural మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి 254 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది. ఆ జత వచ్చేసాయి. 16 జతలు వచ్చారు. కానీ స్పీడ్గా నడవాలి, నడవాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా,
అయ్యా అవుటర్స్ అందరూ బయటికి పోవాలయ్యా.
ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి 254 అడుగుల దూరాన్ని లాగాలి.
అవుటర్స్ మొత్తం బయటికి పోవాలా. మీరు వాళ్ళకి ఇబ్బంది ఏం కలిగిపోకండి. మూగ జీవాలు వాటిని ఇబ్బంది పెట్టబాకండి.
ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
హలో
ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 254 అడుగుల దూరాన్ని లాగాలి.
హలో, అల్లూరు రాంబాబు ఏడున్నా రావాలయ్యా.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు, 30 సెకండ్లు ఉన్నది.
దాసరి కొండయ్య గారు బండి అనుకోడుతూ బావాలయ్యా.
సమయం పూర్తయినది.
లైవ్ ఏందన్న బిట్లు బిట్లుగా వస్తుంది. మేము యూట్యూబ్ ఆన్ చేస్తే.
ఎందుకు వస్తుంది? నెట్ చూసుకోవడం
ఏ అంటే ఏ ఒక జత ఒక జత ఒక జత లాగా
హలో బాయ్ దాసరి కొండయ్య గారు అయ్యా.
అంతే వస్తుంది, అంతే వచ్చేది, అట్టగే వచ్చేది, అట్టగే పెట్టేది అంతే,
అట్ట వస్తుందా? అట్టగా వస్తుంది. ఫ్లెక్సీ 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 ఫోటోను ఒక జత ఒక జత వస్తుంది.
అంతే వచ్చేది. ఇదని కాదు, ఏడ పందెం ఉన్నా అంతే వస్తుంది.
ఆహా, అదే అది మంచి పని.
వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో Lenin Enterprices పొట్టేపాలెం నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 209 అడుగుల 5 అంగుళం దూరం లాగాయి. 3209 అడుగుల 5 అంగుళములు, 3209 అడుగుల 5 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.